ఈ నెల 22న అయోధ్యలో రామాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను vemulawada పట్టణంలోని 11వ వార్డులో కౌన్సిలర్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో శోభాయాత్ర నిర్వహించి ఇంటింటికి అందించారు. అయోధ్య శ్రీరామ ఆలయ ప్రారంభం సందర్భంగా వచ్చిన అక్షింతలను ముందుగా భగవంతరావు నగర్లోని గాయత్రి మాత ఆలయంలో పూజలు నిర్వహించి 11వ వార్డులో శ్రీరాముని చిత్రపటాన్ని కలశంలో పోసిన అక్షింతలను శోభాయాత్రగా నిర్వహించి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పురవీధులను శోభాయమానంగా అలంకరించి మహిళలు మంగళహారతులతో అక్షింతలకు స్వాగతం పలికి భక్తి శ్రద్ధలతో అక్షింతలను అందుకున్నారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ నాయకులు గడప కిషోర్, సరస్వతి శిశు మందిర్ ప్రధాన ఉపాధ్యాయులు చిలకగట్టుతో పాటు వార్డు ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
జై మేడం మేడం స్టార్ట్ చేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ రామ.
గత 500 సంవత్సరాల నుంచి హిందూ జాతంతా వేచి చూసిన రోజు. ఎందుకంటే 500 సంవత్సరాల నుంచి ఎన్నో కరసేవల తర్వాత ఈరోజు భవ్యమైన రామమందిర నిర్మాణం జనవరి 22 రోజు ప్రతిష్ఠ చేసుకున్న సందర్భంగా హిందూ బంధువులందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాముని జీవితం అందరికీ ఆదర్శమయం. ఎందుకంటే వారు నేర్పించిన మనిషి ఎట్లా జీవించాలి, ఎవరితో ఎట్లా వ్యవహరించాలి, ఇవన్నీ రాముని నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు. వారు ఒక మన దేశానికే కాకుండా ప్రపంచానికే ఒక మార్గదర్శకమైన వ్యక్తి శ్రీరాముల వారు. నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎంతోమంది కరసేవకుల కృషి వల్ల ఈరోజు భవ్యమైన రామమందిర నిర్మాణం జరుగుతున్నందుకు, అదేవిధంగా ఈ మా 11వ వార్డు ప్రజలంతా వచ్చి ఇక్కడికి అక్షంతలు తీసుకునే కార్యక్రమం ఇచ్చేసినందుకు అందరికీ మరొక హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జనవరి 22 రోజు అందరూ కళ్ళారా వీక్షించి వారి స్వామివారి కృపకు అందరూ కావాలని కోరుకుంటున్నాం.